ఆయన ఫోకస్ కావాలి. ఆ పద్ధతిలో వీళ్ళు వెళ్తే ఏదో నాకు ఆయన పేరు వస్తుందని చెప్పి అనుకుంటున్నాడు, కానీ ఆయనకి ఆ పేరు కాదు వచ్చేది, ఇంకా చెడిపోతాడు పూర్తిగా. నేను చెప్తున్నా ఒకటే, మల్లయ్య గారు టైంలో ఫ్లెక్సీ కడతాకి కరెంట్ స్తంభం ఎక్కి చనిపోతే ఆ పిల్లగాడికి ఏం చేసిండు? ఏమైనా ఉద్యోగం ఇప్పించిండు, ఆ డబ్బులు ఇప్పించిన, ఆయాల నువ్వే అధికారంలో ఉండవు, నీ పార్టీ అధికారంలో ఉంది, ఏమి ఇవ్వలేదు కదా ఆయాల. ఇవాళ కల్లా రాజేష్ గారు చనిపోతే వాళ్ళందరికీ మేము హామీ ఇచ్చినాం. ఆ కోరిక ఏంది, నాకు ఇల్లు కట్టివ్వండి, నాకు ఒక ఉద్యోగం ఇవ్వండి అంటే సరే నీకు ఇల్లు కట్టించేస్తాం, తప్పకుండా ఉద్యోగం ఇస్తాం మున్సిపాలిటీలో అని చెప్పి హామీ ఇచ్చి మరి ఆయాలు చేయటం జరిగింది. నువ్వు వచ్చేదో మీటింగ్లు పెట్టి వాళ్ళని పిలిపించి వీళ్ళని పిలిపించి ఆమె తీసుకొచ్చి ఈ తల్లి ఏ విధంగా బతుకుద్దని నిన్న అంటాను. మరి వచ్చిన వాళ్ళందరి దగ్గర డబ్బా ఇచ్చి పంపిపోయినా, సందాలు వసూలు చేసి ఆమెకి ఇవ్వకపోయినా తలా 5 రూపాయలు ఇచ్చినా వచ్చే డబ్బులు వచ్చాయి. మరి అవన్నీ ఇవ్వకుండా నువ్వేదో మరి చేశాను, నేను దళితులకు న్యాయం చేశాను, నువ్వు ఏ దళితులకు న్యాయం చేసావు నువ్వు చెప్పు. నువ్వు ఒక దళితుడు అయ్యిండు, ఒక దళితుడు ఇక్కడ సిఐ చేస్తాడు, ఆ సిఐ నువ్వు ఉపయోగించుకున్నావు, ఆ సిఐతో చెప్పి నువ్వు ఎన్నో కేసులు పెట్టించినావు. మరి వాళ్ళ దళితులు ఉద్యోగం చేయడానికి వెళ్ళలేదా? ఇవాళ ఎస్టీలో రెవల్యూషన్ వచ్చేటట్టుంది. ఆ సిఐ గారు వచ్చినాక ఏ మాటకు ఆ మాట కానీ వాళ్ళ కోదాడ కంట్రోల్ అయింది. కోదాడ కంట్రోల్ అయిందంటే వాళ్ళు ఆ సిఐ చేయబట్టే కంట్రోల్ అయింది. ఇవాళ అందరూ అంటారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మనం పోయి ఎంక్వైరీ చేస్తే ఆయన వచ్చినాకే కంట్రోల్ అయిందండి అంటారు. అర్జునవాడ పైన మనకి ఎక్కడ గంజాయి తాగేవాళ్ళు దొరకట్లా, మందు కొట్టేవాళ్ళు దొరకట్లా, రోడ్ల మీద దొరకట్లా, ఎక్కడన్నా దొరక్క దొరక వాడు దొరికిందంటే వాడిని తీసుకెళ్ళి మరి శిక్షించి వాడిని మళ్ళా మా దాని జోలికి పోకుండా చేసే వ్యక్తి మన సిఐ గారు. అలాంటి వ్యక్తిని పట్టుకుని నువ్వు ఏదో అరే నువ్వు ఇక్కడ ఉండవురా, నీ సంఖ నువ్వు నాకుతావు, నీ మడ నువ్వు కొడుతూ ఈ మాటలా మాట్లాడి ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఒక అధికారిని పట్టుకుని, ఒక ఎస్టీ అధికారిని పట్టుకుని నువ్వు ఆ విధంగా మాట్లాడితే నీకు ఏ దళితుల మీద ప్రేమ ఉంది, ఏ ఎస్టీల మీద ప్రేమ ఉందని మేము అడుగుతున్నాం. ఇవన్నీ కూడా నువ్వు మానుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే నువ్వు భవిష్యత్తులో మళ్ళీ నువ్వు పోటీ చేయదలుచుకున్నావు, పోటీ చేసుకున్నప్పుడు అందరితో మంచిగా ఉండాలి. నువ్వు ఇంకా ముందుకు పోయే ఏర్పాటు చేసుకోవాలి. కానీ నీవేం చేస్తున్నావో నీకే తెలియకుండా ఉంది. మరి నీ టైంలో ఆయాల మట్టికి వసూలు చేసినావు డబ్బులు, ఇసుక వసూలు చేసినావు, ఏ ఇంటి పర్మిషన్కి అన్నిటికీ కూడా ఏది కావాలన్నా కరెంట్ మీటర్ కావాలన్నా కూడా డబ్బులు వసూలు చేసినావు. ఇవాళ నువ్వు వచ్చి నీతులు పలికి నేను కోదాడిని ఏదో అభివృద్ధి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, ఉత్తమ్ గారు కానీ ఏమన్నా అవినీతికి పాల్పడ్డ సందర్భాలు ఏమైనా ఉంటే ప్రూవ్ చేయి. ఇక్కడ కోదట్ట పలానా వాళ్ళ దగ్గర ఇసుక వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ, మట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది, ఏమో హెరాస్మెంట్ చేసి పోలీస్ స్టేషన్లో డబ్బులు తీసుకుందని చెప్పి ఏమన్నా నువ్వు ప్రూవ్ చేయగలిగేది ఏమైనా ఉంటే చెప్పు. నీ టైంలో నువ్వు ఇచ్చిన చెక్కులు తీసుకుపోయి అవి పట్టుబడితే అవన్నీ తీసుకొచ్చి మా పద్మావతి గారికి పూయటం లేకపోతే ఇంకోళ్ళకి పూయటం అది పద్ధతి కాదు. ఇప్పుడైనా నువ్వు సభగా ఉండి, ఎందుకంటే నువ్వు నిలబడదలుచుకున్నావు, నిలబడదలుచుకున్నప్పుడు అవతల మీద బురద జమ్మాకు, నీ మీద నువ్వే జిమ్ముకో. ఎందుకంటే నేను నెత్తి నేనుగా పోసుకుంది, నిన్న పోయే మీటింగ్లో తెలిసిపోయింది. కాబట్టి అలాంటివి చేయకుండా మంచిగా పద్ధతిలో ఉండాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఈ తడవ కనుక ఉత్తమ్ పద్మావతి గారిని వాళ్ళు కానీ ఏదైనా మన మంత్రి గారిని కానీ ఏదైనా అంటే నీ ఇంటికి ముట్టడించి నిన్ను బయటికి లాగి తనడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.